ఈ రంగనాథ స్వామి రంగనాయకి అమ్మవారి టెంపుల్ చాలా ప్రాచీనమైన టెంపుల్ అని చెప్తుంటారు. ఇక్కడికి వచ్చి కాసేపు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతంగా, చుట్టూ పెన్నా నది, ఆహ్లాదకరమైన వాతావరణం, గోవులు, రావి చెట్టు, వినాయకుడు, సో ఎంతో ప్రశాంతమైన వాతావరణం. సో ఇక్కడికి వచ్చి ఓ 5 నిమిషాలు కూర్చున్నా కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా మంచి వైబ్రేషన్ కనిపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మీరేమంటారు?
దేవాలయం అనేటువంటిది మనశ్శాంతి, ఒక తృప్తి, ఆహ్లాదం కోసరంగా ఉండేటువంటిది. ఈ దేవాలయం కనుక వస్తే ఇక్కడ ఎప్పుడో ఎవరో మహర్షులు తపస్సు చేసి భగవంతుని స్వామిని ప్రతిష్ఠ చేసినటువంటిది. ఈ పినాకిని అనేటువంటిది ఎక్కడి నుంచో పైనుంచి నదీ జలం పారేటువంటిది. కాబట్టి పూర్తిగా మనస్ఫూర్తిగా భగవద్ ధ్యానం చేసుకునేదానికి ఇక్కడ పరిపూర్ణమైన సత్సంకల్పం కలుగుతుంది అనే భావము అందరిలో ఉంది కనుక దేవాలయంలోకి వచ్చి వాళ్ళు ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, ఒక అరగంట, 20 నిమిషాలు వాళ్ళ అవకాశాన్ని బట్టి వాళ్ళు దాన్ని చేయగలుగుతారు. ఇంటి దగ్గర అయితే మనం చేయలేం. మనం కళ్ళు మూసుకున్నప్పుడు ఇంట్లో మనకి అయ్యో పప్పులో ఉప్పు అయిపోయలేదే, సాంబార్లో పసుపు పొడి వేయలేదే, అయ్యో అన్నం పొయ్యి పైన పెట్టి వచ్చామే, పాలు మాడిపోతుంది అనేటువంటి ఒక స్థిమితం లేకుండా అక్కడ ఉంటుంది మనకి. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ ఒక స్థిమితం లేక దాన్ని వదిలేసి, అక్కడ స్థిమితం లేని దాన్ని వదిలేసి ఇక్కడ స్థిమితంగా మనం కూర్చోగలిగే అవకాశం కలుగుతుంది. కాబట్టి 10 మందిని చూస్తూ ఉన్నా కూడా మనకు ఆహ్లాదంగా ఉంటుంది. కాబట్టి మన దేవాలయం లోపల కూర్చుని ప్రార్థన చేయడం అనేటిది ఒక విధమైన సత్సంకల్పము, ఇంట్లో చేయడం అనేటిది ఒక సంకల్పం.
పైగా స్వామివారు కూడా అలా పడుకొని చాలా చక్కగా దర్శనం ఇస్తూ ఉంటారు.
భోగశయన మూర్తిగా స్వామి ఇక్కడ పౌడించున్నాడు. కశ్యప మహాముని ఇక్కడ ప్రతిష్ఠ చేసిన మూర్తి. పౌండరీక యాగంలో శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమైతే ఆ ప్రత్యక్షమైన యొక్క సందర్భంలో భగవంతుని కశ్యప మహాముని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మేరకు శ్రీ వైకుంఠం నుంచి సాక్షాత్తుగా గరుడారూఢుడిగా ఇక్కడ స్వామి ఆవిర్భించినట్టుగా స్థల పురాణం. కాబట్టి పినాకిని నదీ క్షేత్రం ఇది. పల్లికొండ పెరుమాళ్, చెయ్యా నారాయణ పెరుమాళ్, రంగనాథ పెరుమాళ్ అని చెప్పిన అనేక యొక్క నామధేయములతో ఉంది. ఎన్ని నామధేయంతో ఉన్నా కూడా సాక్షాత్తుగా క్షీరాబ్దిలో భగవంతుడు యోగ నిద్రలో ఏ భోగశయనంగా ఏ విధంగా ఉంటారో ఆ విధమైన శయనమూర్తిగా ఇక్కడ పౌడించిన యొక్క క్షేత్రం ఈ క్షేత్రము. కాబట్టి ఆదిశేషులతో పాటు స్వామి పౌడించి ఉంటారు. కాబట్టి ఈ సర్పదోషం ఉండేటువంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా నివారణ అవుతుంది. అంటే ఈ గర్భం దాల్చడం, సర్పదోషం ఉండేటువంటి వాళ్ళు, సంతానం లేట్ అవ్వడం, వివాహం లేట్ అవ్వడం అనేటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి దీనికి ముఖ్యమైనది కుక్కి సుబ్రహ్మణ్యం ఫస్ట్ దానికి శాంతి.